నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి. ప్రతి కలకి ఇది ఉంటుందని చెప్పి నేను వింటూ ఉంటాను. బట్ నాకు పర్టికులర్గా ఎక్కువ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి.
యా,
ఏదైనా డ్రీమ్ వస్తే గూగుల్లో సెర్చ్ చేస్తాను అనమాట, దీని మీనింగ్ ఏంటి అని.
ఓకే. స్వప్నశాస్త్రం అనేది ఉందమ్మా దానికి.
అది నిజమే అంటారా?
మనకి బృహస్పతి కొంతమంది రచించినది ఉంది. దానికి పర్టికులర్గా కొన్ని కండిషన్స్ కూడా చెప్పారు, ఎప్పుడు ఎలాంటి స్వప్నం వస్తుంది దాని గురించి వివరిస్తాను. అడగండి, మీరు అడిగే క్వశ్చన్ అడగండి.
నాకొచ్చిన నిన్న నైట్ డ్రీమ్ ఏంటంటే, శివుణ్ణి ఎక్కువగా పూజిస్తా, చాలా కాలం నుంచి మానేశాను. సడన్గా ఏదో ఒక పెద్ద టెంపుల్కి వెళ్ళాం, అందరూ దర్శనం చేసుకున్నారు, నేను దేవుణ్ణి చూడలేకపోయాను. బాధపడుతున్న టైంలో నేను నీకు కనిపించట్లేదా, నేనే నీ దగ్గరకు వస్తానని చెప్పి సడన్గా శివుడు దగ్గరగా వచ్చినట్టు రూపం కనిపించింది.
శివుడు రూపం కనబడిందా మీకు? ఓ గ్రేట్.
దగ్గరకు వచ్చిన తర్వాత నేను భయపడి కళ్ళు తిరిగి పడిపోయినట్టు. తర్వాత చూస్తే నా చేతులు మొత్తం గూస్ బంప్స్ ఉన్నాయి. అది కల్లా లేకపోతే ఏంటి అనేది అర్థం కాలేదు.
ఓకే
దాని తర్వాత నువ్వు ఎప్పుడు చూడాలనుకున్నావు నేను నీకు కనిపిస్తాను అని చెప్పాడు అని. అది నాకు డ్రీమ్లో అనిపించలేదు.
ఓకే,
ఇవాళ మార్నింగ్ నేను టెంపుల్కి వెళ్ళొచ్చాక నాకు కొంచెం పీస్ఫుల్గా ఉంది. అంటే ఇలాంటి డ్రీమ్స్ ఎందుకు వస్తాయి అనేది నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. చాలా మంది చెప్తూ ఉంటారు ప్రతి డ్రీమ్ వెనక ఒక రీజన్ ఉంటుంది అని.
తప్పకుండా అమ్మా,
సో దీని గురించి నాకు చాలా తెలుసుకోవాలని ఉంది. మీరు రైట్ పర్సన్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
తప్పకుండా తల్లి. అన్నిటికంటే అద్భుతమైన డ్రీమ్ ఏదైనా ఉంది అంటే శివుడు కనబడ్డమే. శివుడు అంటే మంగళకరుడు, మంగళము జరిగేటువంటి వాడు. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు.
అవును.
గమనించండి. ఇక్కడ మీరు శ్రీకృష్ణ పరమాత్మ తెలుసా? శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ఒక శపథం పూనుతాడు, నా కొడుకుని చంపిన వాడి, అతని పుత్రుణ్ణి సంహరిస్తారు. అందరూ ఒకటిగా అయిపోయి ఆ పద్మవ్యూహంలో సంహరించినప్పుడు ఒక శపథం పూనుతాడు, ఖచ్చితంగా నాకు నా యొక్క పుత్రుడిని సంహరించిన వాడిని రేపు సాయంత్రం సూర్యాస్తమం లోపల సంహరిస్తాను, లేకపోతే నేను గాండీవంతో సహా నేను అగ్నిలోకి ప్రవేశిస్తా అంటాడు. కృష్ణుడు వస్తాడు, ఏ ధైర్యంతో నువ్వు ఇలా అన్నావు అంటే, నువ్వు ఉన్నావనే ధైర్యంతో కృష్ణ అంటాడు. సరే, మొత్తం మీద ఇప్పుడు కృష్ణుడికి టెన్షన్ పట్టుకుంది, ఎట్లా ఇప్పుడు నేను ఎట్లా ఇది చేయాలి, టెన్షన్ లేదు కానీ జస్ట్ అలా చూపిస్తాను. అప్పుడు ఏం చేస్తాడంటే, సరే నువ్వు రోజు నిద్రపోయే ముందు శివార్చన అది చేసుకుంటావు, నువ్వే నాకు శివుడు అనుకుని ఆయనకే అభిషేకం చేస్తాడు. చక్కగా ఆ యొక్క అర్జునుడు నిద్రపోతాడు, కృష్ణుడు వెళ్ళిపోయి మళ్ళీ వస్తాడు, వచ్చి లే అని చెప్పి నిద్రపోతున్న వ్యక్తిని లేపి తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు అంటే శివుడి దగ్గరికి తీసుకెళ్తాడు. పాశుపతాస్త్రం ఉండడం వేరు, అది సిద్ధించడం వేరు. ఇప్పుడు మనకి చూడండి అమ్మా, ఒక వ్యక్తికి తెలివితేటలు ఉన్నాయి, టాలెంట్ ఉంది, కానీ ఆ టాలెంట్ తగ్గ ప్లాట్ఫామ్ దొరకాలిగా.
అవును.
చాలా టాలెంట్ ఉందండి, సరైన ఉద్యోగం లేదండి.
ప్లాట్ఫామ్ దొరకకపోతే ఇప్పుడు మనకి యాక్టర్స్ కావచ్చు, హీరో హీరోయిన్స్ కావచ్చు, అంతకంటే గొప్పగా యాక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి ప్లాట్ఫామ్ దొరకలేదు.
అవును. రైట్ వే దొరుకుతుంది.
దాన్నే శివానుగ్రహం అంటారు. ఆ యొక్క అర్జునుడిని తీసుకుని వెళ్ళినప్పుడు శివుడు చూస్తాడు, ఓహో పాశుపతాస్త్రం సిద్ధించడానికి నా దగ్గరికి వచ్చారా, సరే అయితే అక్కడికి వెళ్ళని చూపిస్తాడు అన్నప్పుడు అక్కడ ఒక పురుషుడు ఉండి దాన్ని ఎలాగ చేయాలని చూపిస్తూ ఉంటాడు. ఇలా నిద్రలోంచి లేస్తాడు. ఎవరు? అర్జునుడు. అంటే ఏమిటి, తన సూక్ష్మ శరీరాన్ని కృష్ణుడు తీసుకెళ్ళాడు. ఎవరి దగ్గర తీసుకెళ్ళాడు?
శివుడి దగ్గరకి.
శివుడి దగ్గర తీసుకెళ్ళాడు. శివానుగ్రహం ఉంటేనే మనకేదైనా సిద్ధిస్తుంది. అలా అని కృష్ణుడు తక్కువని కాదు, విష్ణువు తక్కువని కాదు, బ్రహ్మ తక్కువని కాదు. ఒకే పరమాత్మ సృష్టి స్థితి లయ సంబంధంగా మూడు అవతారాలు ఎత్తింది. సృష్టి బ్రహ్మ, స్థితికారకుడు విష్ణువు. స్థితి లేకపోతే కూడా కష్టమే, ప్రజెంట్ అనేది లేకపోతే ఎట్లా? పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మూడు ఉండాలిగా.
ఫ్యూచర్.
ఈ మూడిటికి కారకులు వీళ్ళు.
అవును.
అంతేగాని వీళ్ళు ఎక్కువ, వీళ్ళు తక్కువ, వీళ్ళే గొప్ప, వీళ్ళు తక్కువ అని కాదు అక్కడ.
అంటే చాలా మంది అంటుంటారు గురూజీ, శివుణ్ణి ఎక్కువ ఎవరైతే పూజిస్తారో వాళ్ళకే ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది నిజమేనా?
లేదమ్మా, పూర్తిగా తప్పది. మంగళకరుణ్ణి పూజిస్తే ఎందుకు కష్టం వస్తుంది? ఒకసారి ఆలోచించండి. అసలు నేను ఇంకా మీరు నమ్మరు కానీ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా తక్కువ శాలరీ, ఒక పల్లెటూరులో. అసలు 3000తో ఎవరైనా బతకగలరా? 2000 శాలరీ అయితే ఓ 1000 రూపాయలు పైకి వచ్చేవి ఆయనకి. అసలు 3000తో ఆయన వాళ్ళ నాన్నగారు ఇచ్చిన ఒక చిన్న ఇల్లు ఉంది. పొద్దున్నే వెళ్ళిపోయేవాడు, జాబ్ చేసుకుని వచ్చేవాడు, నెలకి సరిపోయేవి. వాళ్ళ చుట్టాల్లో అందరూ కూడా రిచ్చే. మళ్ళీ వాళ్ళందరూ అనేవారు, ఏమిటి అసలు నీ కూతురికి పెళ్ళి ఎలా చేస్తావు, ఒకటే కూతురు అతనికి, ఎలా పెళ్లి చేస్తావు ఏంటంటే ఆ శివుడు చూసుకుంటాడు. ఆయన మహాశివభక్తుడు. ఒకసారి అమెరికాలో ఉండేటువంటి వాళ్ళ రిలేటివ్స్ ఒకరు వీళ్ళ ఇంటికి వచ్చి, మీ అమ్మాయినే చేసుకుంటా, నువ్వు రూపాయి కట్నం ఇవ్వక్కర్లా. అందరూ ఏమనేవారంటే, ఇవాళ రేపు అసలు నువ్వేమో ఏమి సంపాదించవు పెద్దగా, అదేదో జాబ్ పట్టుకుని ఎలాడుతావు, అందులో వచ్చి 3000తో నీకేం సరిపోతుంది, ఇల్లేదో గడిచిపోతుంది, రేపు పొద్దున కూతురు ఎలా పెళ్లి చేస్తావు అంటే ఆయన ఒకటే మాట అనేవాడు ఆయన. ఇది రియల్గా జరిగిన ఫ్యాక్ట్ నేను చెప్తున్నా. శివుడు ఉన్నాడు నాకేంటి, అంత బలంగా నమ్మేవాడు. ఇప్పుడు ఆయనకి వాళ్ళు వచ్చి మొత్తం ఎవ్రీథింగ్ మేమే చూసుకుంటాం, మీరు అమ్మాయిని పంపించండి చాలని పెళ్లి చేసుకొని వెళ్ళారు. ఇక్కడ ఎవరు చేశారమ్మా? అక్కడ శివుడే.
శివుడే. హ్మ్.
శివానుగ్రహం ఉంటే ఏదైనా మీకు సిద్ధిస్తుంది.
హ్మ్.
శివశక్తులు అమ్మవారు అయ్యవారు. ఇక్కడ మనం ఎంతసేపు శివుణ్ణి ద్వేషించడం, శివుణ్ణి పట్టుకుంటే మనిషి ధనం లేకుండా పోతాడు అనుకోండి, ఇవన్నీ మిత్స్, అంటే అజ్ఞానం ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శివుడి దగ్గర ఉన్నది ఎవరమ్మా? అమ్మవారు, అవునా కదా?
హ్మ్. శివపార్వతులు.
మరి ఎవరైనా డబ్బులు రావాలంటే ఎవరిని పూజిస్తున్నారు?
అమ్మవారిని పూజిస్తారు.
మరి అమ్మవారే పక్కన ఉన్నప్పుడు, శివుడి దగ్గర ఉన్నప్పుడు శివుణ్ణి పూజిస్తే శివుడిలో ఉండేటువంటి శక్తి అమ్మవారుగా, అవునా కదా?
హ్మ్. అవును.
ఈ దీని మీద చాలా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఏమంటుంటారు, శివుడికి పోసే అభిషేకం కంటే పాలు పోయే కంటే కూడా తీసుకెళ్ళి ఎవరికైనా పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా అంటారు. నేను ఒకటే అడుగుతా, మీరు రోజుకి 2 ప్యాకెట్లు కొనుక్కుంటున్నారు, మీరు మూడో ప్యాకెట్ కొని ఎందుకు ఇవ్వట్లేదు?
హ్మ్. హ్మ్.
అవునా కదా?
అవును.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే శివుడికి చేసిన అభిషేకము పాలతో మళ్ళీ దాన్ని తీసి దాన్ని తీర్థంగా ఇస్తారు మనందరికీ.
అవును.
అది తెలియదు, ఏదో పోసేస్తున్నాం పోతున్నాయి అనుకుంటుంటారు.
డ్రైనేజ్‌లోకి వెళ్ళిపోతుంది అని ఒకటి క్రియేట్ చేసి మాట్లాడతారు.
ఇంకోటి ఏంటంటే దీని మీద మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
ఇలాగే ఒకసారి మహమ్మదీయుల పాలనలో
హ్మ్.
ఒక పెద్ద శివాలయం ఉండేది.
హ్మ్.
అందులో పూజారి గారికి ఉన్నంత మటుకు చేస్తూ వచ్చాడు కైంకర్యాలు, ప్రసాదాలు అవి. ఒకరోజు మొత్తం అయిపోయాయి.
హ్మ్.
ఆ సుల్తాన్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా ఇట్లా ఫలానా గ్రామం నుంచి వచ్చాను, అక్కడ గొప్ప శివాలయం ఉంది, స్వామివారికి కైంకర్యాలు చేయడానికి మా దగ్గర లేవు, మీరు ఎంతో కొంత మీరే రాజు కదా ఇప్పుడు చేయాలి అంటే, మీ శివుడే అన్ని ఇస్తాడంటున్నావుగా, మీ శివుడికి నేను ఇవ్వాల్సింది ఏముంటుంది, కావాలంటే ఆయనే వచ్చి అడుగుతాడులే అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రోజు రాత్రి కలలో స్వప్నంలో శివుడు కనబడి చెప్పాడు ఆ సుల్తాన్కి,
హ్మ్. హుహు.
రాజా నాకేం అక్కర్లేదు, కానీ నాకు అభిషేకం చేస్తే వర్షాలు చక్కగా పడతాయి, నాకు ధూపాన్ని ఇస్తే వాయువు చక్కగా ఇదవుతుంది, నాకు పుష్పాన్ని సమర్పిస్తే సస్యశ్యామలంగా ఉంటుంది, నాకు ఇచ్చే ప్రసాదం వల్ల, ఇది నా కోసం కాదు, నాకు సమర్పించడం వల్ల వాళ్ళందరికీ అది సిద్ధించడానికని కల్లో కనబడి చెప్పగానే పొద్దునే రాజుకి, మీరు ఇందాక అన్నారు చూసారు గూస్ బంప్స్, ఆ గూస్ బంప్స్ వచ్చాయి.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
వచ్చి అన్నీ పంపించాడు శివాలయానికి, నేనే చూసుకుంటాను ఇన్ని ఎకరాలు చూసుకోండి అని.
ఓకే. హ్మ్.
అలాగా అనేకమైనటువంటి ఉన్నాయమ్మ.
హ్మ్.
మహమ్మదీయుల కాలంలో చాలామందికి, చాలా రాజులకి ఇటువంటి అనుభవాలు ఎదురయ్యాయి.
హుహు.
చాలామంది ఏంటంటే తీసి పడేయడానికి లేదు.
ఇవి డ్రీమ్సే కదా అని తీసి పడేస్తూ ఉంటారు. అంటే మనకొచ్చే ప్రతి డ్రీమ్ వెనక ఒక మీనింగ్.
ప్రతి డ్రీమ్ వెనకాతల ఒక ఇది, మనం డ్రీమ్స్ మీద ఒక వీడియో చేద్దాం కావాలంటే, సపరేట్ వీడియో చేద్దాం.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏంటంటే అందరూ ఏమిటండి మనకి శివుడు ఆ రాయి మీద పాలు పోస్తే ఏమవుతుంది, మూలం అది, విశ్వాన్ని నడిపించే ఒక మూలాన్ని నువ్వు గౌరవిస్తున్నావు, కృతజ్ఞత ఆవిష్కరించుకుంటున్నావు, నీ భక్తిని ప్రదర్శించుకుంటున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెట్టు వేర్లు లోపల ఉంటాయి, పళ్ళు కాయలు పైన ఉంటాయి.
అవును.
ఇప్పుడు నీళ్ళు ఎక్కడ పోస్తారు?
పైన.
వేర్లల్లో పోయాలి, మూలానికి పోయాలి.
వేర్లకి ఓకే.
అంతేగాని చెట్టు పైన ఉండేటువంటి కొమ్మలకి ఆ చెట్టు ఎండిపోతుంది.
పోస్తే కుదరదు. అవును.
అలా మన వాళ్ళు వేర్లు ఇవి అంటే ఆ శివుడు మూలం కదా, విష్ణువు మూలం కదా, వాళ్ళకి పూజ చేయాలి కదా, అమ్మవారి మూలం కదా, వాళ్ళకి పూజ చేయాలి కదా అనేటువంటి జ్ఞానాన్ని మనకు అందించారు.
హ్మ్. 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 హ్మ్.
అదే మన యొక్క గొప్పతనం.
ఓకే. చాలా చక్కగా క్లియర్ చేశారు. ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.